B10 News కి స్వాగతం. నేను మీ దివ్య.
ఆళ్లగడ్డ పట్టణంలోని స్థానిక మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి పథకానికి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హాజరయ్యారు. ఆళ్లగడ్డ పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుండి మార్కెట్ యార్డు వరకు కాలినడకన ర్యాలీగా వెళ్లారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ స్త్రీశక్తి పథక అమలుతో ప్రతి మహిళకు ఆర్థిక భరోసా లభించిందని, కూటమి ప్రభుత్వం సూపర్ 6ను విజయవంతంగా అమలు చేస్తుందని వివరించారు. మహిళలు ఎవరి మీద ఆధారపడకూడదని ఈ పథకాన్ని అమలు చేశామని, ఈ పథకంతో అన్ని రంగాల్లో పనిచేస్తున్న మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అభిప్రాయపడ్డారు. గత ప్రభుత్వ నేతలు మహిళలను వంటింటికే పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక పురుషులకు సమానత్వంగా ఉన్నారని తెలియజేశారు. అనంతరం పొదుపు గ్రూపుల సంఘాల లీడర్లను సన్మానించారు. ఆళ్లగడ్డ ప్రజలు నేను అందుబాటులో లేనప్పుడు 9993339350 ఈ నెంబర్ అందుబాటులో ఉంటుందని, ప్రజలు ఏ సమస్య వచ్చినా కూడా ఈ నెంబర్కు కాల్ చేయాలని పోస్టర్ను విడుదల చేశారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ చూసినా కూడా స్త్రీశక్తి కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మహిళలకి ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే మహిళలు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు ఆ నాయకులు అనేది ఈరోజు మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఎన్నికలకి ముందు ఏదైతే మాట ఇచ్చినారో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 కార్యక్రమం ద్వారా ఇవన్నీ కూడా ఒక్కొక్కటి జరగడం అనేది కూడా మహిళలందరూ కూడా గమనించారు, గుర్తు పెట్టుకుంటున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఇళ్లలో పెట్టుకొని పూజిస్తున్నారు. ఎందుకంటే పేద కుటుంబాలు ఎవరైతే పిల్లల్ని చదివించుకోవాలని స్తోమత వాళ్ళకి లేదో వాళ్ళందరూ కూడా ఈరోజు ఒకరినో ఇద్దరినో పంపి ఎవరిని పంపించుకోవాలా స్కూళ్ళకి అని చెప్పి ఆలోచించుకునే పరిస్థితిలో ఉండకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈరోజు తల్లికి వందనం డబ్బులు ఇవ్వడము, తల్లులందరూ కూడా సంతోషంగా ఉండడము. ఈరోజు మహిళలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో రాష్ట్రాలు ఆ ప్రభుత్వం బాగుపడుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో మహిళలకి ఒక చంద్రబాబు నాయుడు గారు మహిళా శక్తి అని ఏ సందర్భంలో పేరు పెట్టారో తెలియదు, కానీ ఈరోజు మహిళలకి వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చుకునే శక్తి ఈరోజు ఈ ప్రభుత్వం మనకి వాళ్ళకి మహిళలకు అందజేస్తుంది. ఉచితంగా బస్సు ప్రయాణము. ఈరోజు మహిళలు మాట్లాడుతుంటే పండగలకి ఒకరి మీద ఆధారపడకుండా కూతుర్ని చూడాలన్నా అల్లుడిని చూడాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలంటే స్వేచ్ఛగా ఈరోజు వాళ్ళు వెళ్ళి కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నారు, ఒకరి మీద ఆధారపడకుండా స్వేచ్ఛగా ఈ రోజు వాళ్ళు ధైర్యంగా బయటికి వెళ్ళగలుగుతున్నారు అంటే ఆ స్వేచ్ఛ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఈ రోజు అని చెప్పి చాలా గర్వంగా తోటి మహిళగా ఈ రోజు చెప్పుకోగలుగుతున్నాం. అంతేకాకుండా ఈ రోజుతో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు అవుతుంది. ఈ 30 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం ఏ విధంగా బాగుపడింది అనేది నా నోటితో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు IT రంగంలో హైదరాబాద్ ఒక తెలంగాణ అంటే ఈరోజు IT రంగంలో హైదరాబాదు దేశ ప్రపంచం మొత్తం కూడా తెలియడానికి కారణము చంద్రబాబు నాయుడు గారు. ఐటీని తీసుకొచ్చింది రాష్ట్రానికి, దేశంలోనే చాలా మందికి IT అంటే తెలియని సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఐటీని సెక్టర్ని తీసుకొచ్చి ఎంతో మంది చదువుకున్న పిల్లలని ఈరోజు విదేశాల్లో ఉద్యోగాలు చేసుకోవడమే కాకుండా వాళ్ళ కింద కొన్ని వందల మంది పనిచేసే స్థాయిలో ఉన్నారు అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రైతులు ఏ విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా రైతులు బాగుపడినారు, ఏ విధంగా రైతులకు సబ్సిడీలు వచ్చినాయి, ఏ విధంగా ప్రాజెక్టులు పూర్తయి రైతులు బాగుపడినారనే సంగతి ఏ రైతు కూడా మర్చిపోలేదు. అంతెందుకు ఈరోజు తెలుగు గంగ కింద రైతులు బాగుపడుతున్నారు, కేసీ కెనాల్ కింద రైతులు బాగుపడుతున్నారు, హెచ్ఎన్ఎస్ఎస్ కింద రైతులు బాగుపడుతున్నారు. ఈ రాయలసీమలో రైతులు బాగుపడితే చూసే మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రాజెక్ట్ అన్ని పూర్తి చేసి కేవలం కృష్ణా నీళ్ళే కాకుండా గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకొచ్చి రాయలసీమని రత్నాల సీమగా మార్చాలని కలలు కంటున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే నేను ప్రజల గురించి ఆలోచిస్తాను, ప్రజల కోసమే పనిచేస్తాను, ప్రజల కోసమే బతుకుతానని చెప్పి ఆయన నిర్ణయం తీసుకొని రాజకీయాలకు వచ్చాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నాడు, ప్రజా సమస్యల గురించి కొట్లాడుతున్నాడు, ప్రజా సమస్యలు తీరుస్తున్నాడు. అటువంటి నాయకుడు, అటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి, దేశానికి ఎంతో ముఖ్యము. మేమందరం కూడా చాలా గర్వంగా ఈరోజు వచ్చే తరాలు కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాలకు వచ్చి రాజకీయాలు చేయాలని చెప్పి ఎన్నో సందర్భాలు ఆయన కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మేము కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని గతంలో శోభా నాగిరెడ్డి గారు కావచ్చు, భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, ఎస్వి సుబ్బారెడ్డి గారు కావచ్చు, శేఖర్ రెడ్డి గారు కావచ్చు, ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీకి మా కుటుంబం ఏ విధంగా పనిచేసింది, మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని మా కుటుంబం ఏ విధంగా రాజకీయాలకు ముందుకు వచ్చిందో అందరికీ తెలిసిన విషయమే. వచ్చే తరాలు కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాలు చేసి రాష్ట్రంలోనే ఈ ఆళ్లగడ్డలోనే అందరూ కూడా బాగుండేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.